దేశము, నువ్వు పెరిగింది ఒక దేశము, నువ్వు ఉండేది ఒక దేశము, నిన్నిచ్చింది ఒక దేశము, నువ్వు కన్నాది ఒక దేశము, నువ్వు పెరిగింది ఒక దేశము. నీ సంతానం ఎంతమందిరా? నీ సంతానం ఎంతమందిరా? రే ఒరే తాళి కట్టినోడా, ఒరే మొగుడు చచ్చినోడా, నీకు ఎందుకురా ఈ బాధలా? ఏడ పట్టినావురా నువ్వు? నువ్వు ఏడైతే పట్టినావురా? సాగిరే బండ్ల కాడ, సగం రేతిర్లు మామిడి చెట్టు కాడ, ధనమ్మ చెట్టు కాడ, ధనమ్మ నువ్వు ఉన్నప్పుడు నువ్వు పట్టింది లేదు. నిజంరా అబద్ధంరా? అబద్ధం అంటే అబద్ధం అని చెప్పు, నిజమంటే నిజమని చెప్పురా. ఒరే ఒరే మూర్ఖుడా, ఒరే మూర్ఖుడా, ఒరే ఒరే కావాలని చేస్తున్నావు కదా ఈ పని నువ్వు నాయన. చిన్న తాటకాడ పెద్ద తాటకాడ తిరిగి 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 వచ్చింది అంటారు నేను నా బాల. ఎందుకురా ఈ పని చేస్తున్నావా? నేను నీతోనే ఉండానురా, నేను సాలైన ఉండరా, నేను కంసాల ఉండరా, కంసాల ముళ్ళ పొందినరా నేను. ఎదవా ఎదవన్నారు ఎదవా, ఎందుకురా నన్ను పని చేస్తున్నావు నా కొడక? రేయ్ కోటేశ్వరరావా నా కొడక, రేయ్ నారికాయలు నువ్వేం చేసేసి మాకు తెలియదు అనుకున్నావంట్రా? నారికాయలు నారికాయలు ఏం చేసేసినావు, ఎట్ట చేసినావు? నన్ను ఎందుకని నువ్వు బొక్కలాడుతున్నావు నా కొడక? నా ముడిపడి నీ నోట్లో పెట్ట. కనకంబాకు చుట్టాలు, కరంబాకు చుట్టాలు, హారంబాకు చుట్టాలు, తడ చుట్టాలు అందరూ వచ్చినారంట నీ అమ్మని దిగిన చుట్టాలు నా కొడక. నన్ను రమ్మని సగరే బండకాడ కూర్చొని దాన్ని రమ్మని, మీనాక్షమ్మని రమ్మని, నా బట్ట మామిడికాయలు కోసి దానికి ఇచ్చి నన్ను రమ్మంటావు నా కొడక. నీ మొహులో నా మూడు మడ్డ, నువ్వు ఎంత పని చేస్తారా? నీ ఒట్ల బట్టి నీ తాటికాయలకేసి నిన్ను సిద్ధులు బట్టి నిన్ను తేళ్ళు వదిలి నిన్ను మటర్ కొబ్బరి వదిలి నీకు జరిపోయి పిల్లలు బెరికి నీ ఉసురు చుట్టూ నా బట్ట నువ్వు ఎంత పని చేస్తావంట నా బట్ట ఏపిస్తావు నా కొడక. ఎవరురా నువ్వు? ఏడబట్టినావురా నువ్వు? ఏడబట్టినావురా? ఏ కొండల కుహంతరాల్లో ఉన్నావురా నువ్వు? మమ్మల్ని బట్టి పీడిస్తున్నావు నా కొడక. నేను కట్టేసి ఉచ్చపోసి నేలకేసి దింగాలరా నా కొడక నిన్ను. రే మర్చిపోయిన మొహముడా, రే రే కాంట్ర మొహముడా, రే కాటేవుడు మొహముడా, రే దెబ్బ సీకుడా, రే రంగాల్లో ఉన్నావంట నా కొడక నువ్వా? గాడిదలు మేపేవాడా, పశువులు మేపేవాడా, దూడలు మేపేవాడా, కుక్కలు దింగేవాడా? నువ్వు ఎందుకురా ఈ పని చేస్తావు నా బట్ట నువ్వు? లేని పని అటు చెప్పి మమ్మల్ని ఇది చేస్తున్నావు కదా, అల్లకాల బాగా చేస్తున్నావు కొడక. నీకెందుకురా ఈ బతుక? చచ్చిపోరా నువ్వా, చచ్చిపోరా. కైలో పైరు పెడితివి, దాని మాట ఎత్తుకోకపోతివి, 24 దాని పువ్వు నాకు పెడితివి, దాంతోనే ఉంటివి, నన్ను వదిలేసి నా బట్ట నీకు సిగ్గులేను నా కొడక. ఏందిరా ఈ పని నాయనా? నా మాట వినరా నాయనా? నా మాట విన్నావంటే నువ్వు బాగుపడతావురా. ఒరే నాయనా, గాజుల చెరువు కట్ట కింద ఒక గుంట పాది ఉన్నదిరా. ఆ గుంట పాది కాడ నువ్వు దున్ని నువ్వు నాటేసి అది పైరు పడిన తర్వాత నువ్వు జేసీబీ తీసుకొచ్చి దాన్ని లోడ్ ఇచ్చేసి దాన్ని మటర్ పెట్టి అది పెద్ద బావి చేసి ఆ బావిలో మెట్లు కట్టి గంగమ్మ గుడి కాడ, దేవళం కాడ, పూజారి కాడ, మొన్న పెట్టిన దేవళం కాడ, ఆ దేవళంలో ఉన్నావు నువ్వు నాయన. నువ్వు ఎన్ని చెప్పినా నువ్వు నా మాట నేటకుండదురా నువ్వు. ఒరే అరిపాకు పిచ్చోడా, ఒరే శ్రీరామ బక్కోడా, ఒరే కొండ కింద బక్కోడా, ఒరే కోటేశ్వరరావు కొడుకా.